నగర్ రోడ్ నెంబర్ టూకు నేను ఎనిమిదేళ్ల క్రితం మేము ఇంటికి రెంట్కి వచ్చాను. మేము సొంత ఇల్లు కొనుక్కోవాలని దాచుకుంటూ ఉన్నాము. ఎక్కడ చీటీలు వేయద్దు, నా దగ్గరే వేయని చెప్పింది. ఐదు లక్షల చీటీలు ఐదు ఐదు ఉండే, మళ్ళీ పది లక్షలవి వెయ్యి వెయ్యి ఎక్కడో ఏం కడతావు అని మా ఆయన దూరం ఉన్నాడు, నేను కూడా ఆర్టీసీ ఎంప్లాయీ, ఇద్దరం కలిసి మొత్తం డబ్బులన్నీ పది లక్షలది వెయ్యి వెయ్యి అని చెప్పి నా దాన్ని బలవంతం చేసి మూడు చీటీలు వేయించింది, రెండే వేయించింది. మళ్ళీ ఇంకొకరు ఎవరో కట్టలేదబ్బా మూడు చీటీలు, ఫ్రెండ్ లాగే ఉండేది, అట్లా నేను నమ్మిన. పది లక్షలు మూడు వేశాను. ఇంకా ఒకటే ఇంట్లో ఉన్నట్లే కింద పైన ఇద్దరము అట్లా హెల్ప్గా ఉంటుండే ఫ్రెండ్ లాగానే, అట్లనే నేను నమ్మాను. నా మీద మూడు లోన్లు పెట్టింది సినిమాకని, ఆ లోన్లు కూడా కట్టలేదు. నా నా పేపర్లు ఉన్నాయి, కింద నీళ్లు వస్తాయి ఆమె ఇంట్లోనే, కింద రెంట్కున్నాను, సగం ఇంటికి నీళ్లు వస్తాయని పట్టు చీరలు, ఆ ప్లేసుల పేపర్లు ఐదు పేపర్లు ఆమె ఇంట్లోనే ఫైళ్ళు అన్ని పెట్టాను బీరువాలో. ఒక ప్లేస్ పేపర్లు పెట్టేసుకొని పది లక్షలు తెచ్చుకున్నారు, పది రూపాయలు వడ్డీకి అని చెప్పాడు ఆయన, సినిమా ఆయన ఆయన కూడా వాళ్ళలో పార్ట్నర్షిప్లో. ఆ పది లక్షలు పోయినాయి, పేపర్లు పోయినాయి నావి. ఇంకా గోల్డ్ కూడా గోల్డ్ కూడా తీసుకొని పెట్టుకొని పోయింది, నాకు ఏడిపించి ఇవ్వలేదు.
కూడా దీని మీద సీరియస్ గా తీసుకోవాలి. ఇంతమంది బాధ్యతలు, ఇంతమంది బాధపడుతున్నారు కదా వాళ్ళు.
ఏసీపీ ఏసీపీ ఆఫీస్లో ఏసీపీ ఆఫీస్కి వెళ్ళాము, ఆమె దాచిపెట్టారు.
ఇట్లా చెయ్యొద్దు, వాళ్ళని వాళ్ళని చెయ్యొద్దు.
ఏసీపీ ఆఫీస్లో
ఇంకొకరు మోసం పోవద్దు, ఇంకొకరిని మోసం చెయ్యొద్దు, ఇంకొకరు మోసం పోవద్దు, ఇంకొకరిని మోసం చెయ్యొద్దు, మోసపోవద్దు.
ఏసీపీ ఆఫీస్లో.
నువ్వు ఇట్లా రప్పియాలి వాళ్ళని, మంది దగ్గర తీసుకొని రావాలి రావాలి.
దీని గురించి రేవంత్ రెడ్డి గారు కూడా ఏమన్నా స్పందించి మాకు న్యాయం జరిగేలాగా చూడాలి.
రేవంత్ దీని మీద సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలి.